ఆపరేషన్ సింధూర్తో మన దేశ సైనిక శక్తి ప్రపంచానికి తెలిసిందని ఎమ్మెల్సీ మల్క కొమరయ్య, మాజీ ఎమ్మెల్యే గుజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. ఆపరేషన్ సింధూర్లో ఉపయోగించిన మిసైల్స్ హైదరాబాద్ లోని డిఆర్డీఏలో తయారు కావడం మనకు గర్వకారణమని అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆపరేషన్ సింధూర్ కు సంఘీభావంగా నిర్వహించిన తిరంగ ర్యాలీలో ప్రజలు పార్టీలకు అతీతంగా పాల్గొని దేశభక్తిని చాటుకున్నారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా నిర్వహించిన సైనికులకు మద్దతుగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శుక్రవారం Citizens for National Security Authority ఆధ్వర్యంలో తిరంగ ర్యాలీ నిర్వహించారు. పెద్దపల్లి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుండి ప్రారంభమైన తిరంగ ర్యాలీ పట్టణంలోని ప్రధాన వీధుల గుండా కొనసాగింది. పార్టీలకు అతీతంగా ర్యాలీలో పాల్గొన్న ప్రజలు భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ సింధూర్ ఆపరేషన్ లో పాల్గొన్న సైనికులకు సంఘీభావం ప్రకటిస్తూ దేశభక్తిని చాటుకున్నారు. ర్యాలీలో మువ్వన్నెల జెండాలు రెపరెపలాడాయి. ఈ సందర్భంగా ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న పెద్దపల్లి పట్టణానికి చెందిన ఆర్మీ జవాన్ ఆరిఫ్ ను పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య, మాజీ ఎమ్మెల్యే గుజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్తో మన దేశ సైనిక శక్తి ప్రపంచానికి తెలిసి వచ్చిందన్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత దేశంలోని 140 కోట్ల ప్రజలు ఒక్కటేనని, తామంతా గట్టిగా ఊపిరి వదిలితే పాకిస్తాన్ కొట్టుకుపోతుందని, దేశ ప్రజలంతా ఐక్యతను చాటుకుని ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న సైనికులకు అండగా నిలిచారని అన్నారు. ఆపరేషన్ సింధూర్లో ఉపయోగించిన మిసైల్స్ అన్ని మన హైదరాబాద్ లో తయారు కావడం మనకు గర్వకారణమని అన్నారు.
పార్టీకి అతీతంగా ప్రతి ఒక్క పౌరుడు ఈ యాత్రలో పాల్గొనాలని, ఇది మనమందరము ఇండియన్ పౌరులందరూ కూడా మన ఆర్మీతోని మన సపోర్ట్గా ఉండాలని ఇప్పుడు మన జవాన్లందరూ కూడా మనకు కంట్రీ కొరకు ప్రౌడ్ చేశారు. అందులో ఈరోజు స్పెషల్గా మన పెద్దపల్లి నుంచి ఆరిఫ్ గారు ఈ పహల్గామ్ వార్లో అంటే సింధూర్లో పాల్గొనడం మన పెద్దపల్లికి ప్రత్యేకము. అయితే మన ఆర్మీ స్ట్రెంగ్త్ వరల్డ్కు ఒక 34 మినిట్స్లో మనం 9 బాంబ్స్తోని ఏ విధంగా అయితే మనం టెర్రరిస్టుల అటాక్ స్థావరాలన్నీ సర్వనాశనం చేయడం జరిగింది. దీంతో మన స్ట్రెంగ్త్, ఆర్మీ స్ట్రెంగ్త్ ప్రపంచానికి, పాకిస్తాన్కు, చైనాకు ప్రతి ఒక్కరికి మన స్ట్రెంగ్త్ చూపించగలిగాము. తర్వాత ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీ కొరకు ఈ సింధూర్లో వాడిన అన్ని ఎక్విప్మెంట్స్ మన హైదరాబాద్లో తయారైనాయి. ఆకాష్ కానీ వేరే మిసైల్స్ ఏవైనా కూడా మన అబ్దుల్ కలాం సెంటర్లో మన సతీష్ రెడ్డి గారు దాన్ని కంటిన్యూ చేశారు. ఇవన్నీ కూడా మన హైదరాబాద్లో తయారు కావడం, డిఆర్డిఓలో, మన హైదరాబాద్ డిఆర్డిఓలో తయారు కావడం మనకు గర్వకారణము. కాబట్టి ఈ దెబ్బతో ప్రపంచానికి మన మిలిటరీ స్ట్రెంగ్త్ ఎంతో తెలిసిపోయింది. మన సైడ్ ఇప్పుడు ఎవరు చూడకుండా జరగడం జరిగింది. ఇప్పటి నుంచి మన అందరము మన ఆర్మీ జవాన్లతోని ఉంటామని దానికి మద్దతుగా మనం తిరంగ యాత్ర చేస్తాము.
పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో తలపెట్టినటువంటి తిరంగ యాత్ర. ఈ తిరంగ యాత్రకు గతంలో కనీసం రాజకీయ పార్టీలు, రాజకీయాలు ఏ గ్రూప్, ఏ పార్టీలకు ఆ పార్టీలు, ఏ వర్గాలకు ఆ వర్గాలు చేసేది. ఈ తిరంగ యాత్రను చూసి ప్రపంచం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ పెద్దపల్లిలో తిరంగ యాత్ర చేస్తూ ఉంటే అందరూ అనుకుంటారు ఈ దేశంలో ఉన్న ముస్లింలు వేరు, ఈ దేశంలో ఉన్న హిందువులు వేరు, ఈ దేశంలో ఉన్న కిరస్తాన్లు మైనార్టీస్ వేరు, ఈ దేశాన్ని ఎప్పుడైనా మనం చీల్చొచ్చు అని కొంతమంది కలలు కన్నారు. కానీ పహల్గాం దాడి తర్వాత జరిగినటువంటి 22 ఏప్రిల్ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ చూస్తే, ఇవాళ దేశంలో ఉన్నటువంటి పరిణామాలు చూస్తే మేము వేరు వేరు కాదు, ఈ దేశంలో ఉన్న 140 కోట్ల మంది ఒక్క తాటి మీద ఒక్క కాలు మీద నిల్చుండి ప్రపంచంలో ఏ దేశాన్నైనా వట్టిగానే ఊదేస్తామనేటువంటి పరిస్థితి ఇవాళ దేశంలో కనపడుతున్నది. ఇవాళ ఈ దేశం మీద అభిమానం, ఈ దేశాన్ని కాపాడుకోవడం కొరకు ప్రతి పౌరుడు చేస్తున్నటువంటి ప్రయత్నం, ఆ ప్రయత్నంలో భాగంగానే ఇవాళ పెద్దపల్లిలో చూస్తే సబ్బండ వర్ణాలు, ఇలా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, అన్నిటికీ అతీతంగా కూడా ఈ దేశంలో మేమున్నాం. మీరు ఈ దేశంలో ఉన్నటువంటి వీర జవాన్లు ఎవరు కూడా వెనకాడవలసిన అవసరం లేదు. ఈ దేశం కొరకు 140 కోట్ల మంది ఒక తాటి మీద ఉన్నాం. ఈ దేశం కొరకు ఏదైనా త్యాగం చేస్తే మేము త్యాగాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ యాత్రలో పాల్గొన్నటువంటి అందరినీ చూస్తే మరి వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ దేశ సైన్యం వెనుక మేము ఉన్నామని చెప్పే ప్రతి గుండెకు, ప్రతి మనసుకు నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న ఆర్మీ జవాన్ ఆరిఫ్ మాట్లాడుతూ తాను 2003లో ఆర్మీలో చేరానని, 20 సంవత్సరాల తర్వాత యుద్ధంలో పాల్గొనే అవకాశం వచ్చిందని అన్నారు. ఆపరేషన్ సింధూర్లో పాల్గొనడం గర్వంగా ఉందన్నారు. ఆపరేషన్ సింధూర్తో మన శక్తి ప్రపంచానికి తెలిసిందని, పాకిస్తాన్ వెనుకడుగు వేసిందని అన్నారు.
ఈ ర్యాలీలో అందరూ నాకు పిలిచి నాకు సత్కారం చేస్తున్నారు. అందుకు పేరు పేరున ధన్యవాదములు. నేను 2003లో ఆర్మీలో పోయాను. ఆర్మీలో పోయిన 20 సంవత్సరాల తర్వాత నాకు ఈ అవకాశం దక్కింది. చిన్న చిన్న ఆపరేషన్లు చేసుకుంటా వెళ్ళాను. ఇప్పుడు ఈ సింధూర్ వల్ల నాకు కొంచెం యుద్ధం అంటే ఏంటిది అనేది దాంట్లో పాల్గొనడం జరిగింది. యుద్ధం ఏంటి అని తెలిసిపోయింది నాకు. యుద్ధం జరిగితే అన్ని దేశాలకి నష్టమే కానీ బలం ఎవరిది ఎక్కువ అనేది ఆ యుద్ధం తర్వాతనే తెలుస్తుంది. మా బలం చూసిన తర్వాతనే పాకిస్తాన్ ఒక అడుగు రెండు అడుగులు వెనక్కి తీసుకోవడం జరిగింది. మా బలం చూసిన తర్వాతనే పాకిస్తాన్ వాళ్ళు వెనుక తిరిగారు. నాకు ఇది గర్వకారణం. ఎందుకంటే మా భారతదేశంలో ఎంత బలం ఉందని వాళ్ళకి ఇప్పుడు తెలిసింది. ఇంతకుముందు వాళ్ళు చిన్న చిన్న ప్రతిసారి మాకు నష్టపరిచేది వాళ్ళు. నా తర్వాత ఉన్న జవాన్లు ప్రతి ఒక్కరూ సైన్యంలో రావడానికి కోరుతున్నాను. ఎందుకంటే మేము వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఆర్మీలో పోవాలని నేను కోరుతున్నాను.
సైనికుడా, తూటాల వర్షంలో తడిసినవా ఓ వీరుడా, ఆపరేషన్ సింధూరులో అసువులు బాసినవా, భరతమాతకు నుదిటి పైన తిలకంగా నిలిచావా. జోహార్ జోహార్ మా జవాను వీరా, ఒక్కగానొక్క కొడుకని నిన్ను గారంగా పెంచే సైన్యంలో.
జై జవాన్, జై జవాన్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
ఒక్కగానొక్క కొడుకని నిన్ను గారంగా పెంచే సైన్యంలో.
జై జవాన్, జై జవాన్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!